చాలామంది ఎక్స్ఎమ్మెల్యేస్ అందరూ కూడా కలిసి సార్ని కూడా మనం అందరూ కూడా కలిసినాం. డెఫినెట్గా చాలా విశ్వసనీయతో, చాలా క్రెడిబిలిటీతో 2019 నుంచి 2024 వరకు అయితే ప్రతి ఒక్కరికి అర్హత ఉండే వాళ్ళందరికీ కూడా మంచిది చేసిన ప్రభుత్వం మనది. ప్రజలందరూ గుండెల్లో కూడా జగనన్న ఎప్పుడూ చిరస్థాయిగానే ఉంటారు. ముగ్గురు కలిసి వచ్చినా కూడా, జనసేన, బీజేపీ, టీడీపీ వాళ్ళందరూ కలిసి వచ్చినా కూడా ఈరోజు 40% ఆఫ్ ఓట్స్ మన వైపే ఉంది అంటే definitely we will bounce back once again. But ఎప్పుడైనా అధికారంలో ఉన్నప్పుడు ప్రజలకి మంచిది చేసిన తృప్తి ఖచ్చితంగా మనకుంది. ప్రజాస్వామ్యంలో, డెమోక్రటిక్ కంట్రీలో ప్రజాస్వామ్యం అనేది పెద్దది కాబట్టి ప్రజలు ఇచ్చిన తీర్పుని మేము గౌరవిస్తాం. చంద్రబాబు నాయుడు గారు అయితే ఏదైతే హామీ ఇచ్చినారో, కూటమి ఏదైతే హామీ ఇచ్చినారో అవన్నీ కూడా వాళ్ళు అమలు చేసి తీరాల్సి ఉండేది. ఎందుకంటే క్రెడిబిలిటీ లేక వాళ్ళు చెప్పిన మాట నిజంగా అది ఎంతవరకు నిలబడుతుంది అనేది మనము వేచి చూస్తాం. ఒకరికి అమ్మఒడి ఇస్తే ఆయన మాట్లాడినారు, కమెంట్ చేసినారు. ఈరోజు ఆయన ఇంట్లో ఉండే వాళ్ళందరికీ కూడా ఇస్తానని చెప్పినారు. ఫ్రీ ఆర్టీసీ బస్ అన్నారు, ఆడపిల్లలందరికీ కూడా 1500 అన్నారు. అదేవిధంగా సిలిండర్స్ ఫ్రీ అన్నారు. వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చినారో అవన్నీ కూడా ఎంత మాత్రం వరకు అమలు చేస్తారని కూడా మేము ప్రజలందరూ కూడా వెయిట్ చేసి చూస్తాం. ఇంకేమి జూన్ కూడా స్కూల్స్ ఓపెన్ అవుతున్నాయి. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధైర్యంగా ఉండాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నిజాయితీ, నీతి నిజాయితీ ఉంది కాబట్టి టీడీపీ వాళ్ళు ఎంత దాడి చేసినా, ఎన్ని కుట్రలు పండినా కూడా ఒరిగేదైతే ఏదీ లేదు. మనము కూడా రాబోయే రోజుల్లో చూస్తాం వాళ్ళు ఏది చేస్తారు, వాళ్ళు ఏది అమలు చేస్తారు లేదు అనేది. నిజానిజాలు అయితే ఇంకా 2-3 నెలల్లోనే బయటికి వస్తుంది. కాబట్టి డెఫినెట్లీ ఈ ప్రజాస్వామ్యంలో మళ్ళా ప్రజాస్వామ్యం ఇచ్చిన తీర్పులో కూర్చున్నాం. బట్ జగన్మోహన్ రెడ్డి గారిని అయితే ప్రజలందరూ కూడా ఇంకా వెరీ షార్ట్లీనే మళ్ళీ గుర్తు చేసుకుంటారు. ఎందుకంటే ఆయన చేసిన క్రెడిబిలిటీ, ఆయన చేసిన డెవలప్మెంట్, అదేవిధంగా ఆయన ఇచ్చిన ప్రతి సంక్షేమ పథకాలు మళ్ళీ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకునే రోజు వస్తుంది అని కూడా అందరినీ కూడా, కార్యకర్తలందరినీ కూడా ధైర్యంగా ఉండి చెబుతూ నమస్తే.
జగన్ ఏమన్నారండి?
అంటే అసలు ఓటమి గల కారణాలు ఏమని డిసైడ్ అయ్యారు?
కారణాలు, ఓటమి గల కారణాలు ఏంటి?
ఓటమి గల కారణాలు ఏమని మీరు అనుకుంటున్నారు?
ఇంకా 2 రోజులు అయింది కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా సమావేశాల్లో కూర్చుంటాం, మాట్లాడతాం, డిస్కస్ చేసుకుంటాం. అతి త్వరలోనే దాని గురించి కూడా పరిశీలిస్తాం. అండ్ ఎక్కడెక్కడ ఇంకా మనదైతే ఇంకెక్కడ సెటరేట్ చేసుకోవాలనేది ఉందో అక్కడ కూడా అంతా సెటరేట్ చేసుకుని definitely we will go forward. ఎక్కడెక్కడ దాడి జరుగుతున్నాయి వాళ్ళందరినీ కూడా ప్రతి నియోజకవర్గంలో కూడా ఇన్ఛార్జెస్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఆదుకుంటాం. ఖచ్చితంగా టీడీపీ వాళ్ళందరికీ కూడా హెచ్చరిక అయితే జారీ చేస్తున్నాం. ఎవరు కూడా మన కార్యకర్తల జోలికి వస్తే మాత్రము నిజంగా వాళ్ళు ఇడిచిపెట్టేదైతే ఉండదు. ఖచ్చితంగా న్యాయ పోరాటం వరకు మేము చేసుకుంటామని చెప్పుకుంటాం.